హాయ్ అండి, welcome back to my channel start my recipe. ఈరోజు మనము సంక్రాంతి పండగ సందర్భంగా స్ప్రింగ్ ఆనియన్ పెసరపప్పుతో అప్పాలు చేసుకుందాము. ఇప్పుడు మనం ఒక గిన్నె తీసుకుందాము, పిండి కలుపుకోవడానికి అనుకూలంగా ఉండేది. అందులో సన్నగా కట్ చేసి పెట్టుకున్న స్ప్రింగ్ ఆనియన్, ఒక cup rice flour, rice flour వేసుకున్నాం కదా. ఇప్పుడు తగినంత సాల్ట్, ఒక టీ స్పూన్ కారం, ఒక టీ స్పూన్ జీలకర్ర, అల్లం వెల్లుల్లి పేస్ట్. పెసరపప్పునైతే నేను ఒక రెండు గంటల సేపు నానబెట్టుకున్నాను. నానబెట్టుకొని వేస్తున్నాను అందులో. ఇప్పుడు మనం బాగా కలుపుకుందాము. చూడండి, ఇలా నీళ్ళు పోయక ముందుకు బాగా మిక్స్ చేసుకుంటే బాగా మిక్స్ అవుతుంది. ఇప్పుడు మనము గోరువెచ్చటి నీటిలో పిండి కలుపుకుందాము. అలా గోరువెచ్చటి నీళ్ళు పోయడం వల్ల బియ్యం పిండి అనేది కొద్దిగా జిగురుగా వచ్చి అప్పాలు అనేది ఇరిగిపోకుండా ఉంటాయి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. చూడండి, ఇలా మనం ముద్దలాగా కలుపుకున్నాము. ఈ కలుపుకున్న పిండిని ఒక అరగంట సేపు మూత పెట్టుకొని పెట్టుకుంటే అప్పాలు అనేటివి బాగా వస్తాయి. చూడండి, ఇప్పుడు నేను చిన్న చిన్న రౌండ్గా ఉండలు చేసుకుందాము. ఇలా రౌండ్గా ఉండలు చేసుకొని పెట్టుకోవడం వల్ల అప్పాలు ఒత్తేటప్పుడు ఈజీగా అవుతుంది. చూడండి, మీకు ఎన్ని కావాలంటే ఒకసారి వేయడానికి అన్ని రౌండ్గా ఉండలు చేసుకొని పెట్టుకోండి. ఇప్పుడు నేనైతే ఒక కవర్ తీసుకున్నాను, కవర్కు నూనె అప్లై చేసుకున్నాను. చూడండి, ఇలా మనం చేసుకున్న ఉండలను ఇలా అప్పాలుగా ఒత్తుకుందాము. చూడండి, ఇలా రౌండ్గా చేసుకున్న ఉండలు ఇలా చేసుకోవడం వల్ల ఈజీగా అవుతుందని చెప్పాను కదా నేనైతే. ఆయిల్ మధ్య మధ్యలో అప్లై చేసుకుంటూ ఒత్తుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టేసుకున్నాను నేనైతే. చూడండి, బాగా వచ్చాయి రౌండ్గా. ఇప్పుడు ఆయిల్ హీట్ ఎక్కింది కదా, ఇప్పుడు అందులో వేసేసుకుందాము ఒకటి ఒకటిగా. ఇలా ఒక్కొక్కటి వేయడం వల్ల అన్నీ ఒకేసారి వేసామంటే అతుక్కుంటాయి మధ్యలో. అలా కాకుండా ఇలా ఒక్కొక్కటి విడివిడిగా వేసామంటే బాగా కాలుతాయి.
చూడండి, మనమైతే రెండో సైడ్గా తిప్పుకొని కాల్చుకున్నాము. ఎంత చాలా బాగా కలర్ఫుల్గా వచ్చాయి అప్పాలైతే. ఇప్పుడు మనం కాలి ఉన్న ఈ అప్పాలను ప్లేట్లోకి తీసేసుకుందాము. చూడండి, టిష్యూ పేపర్ మీద వేయడం వల్ల ఎక్స్ట్రా ఆయిల్ అంతా టిష్యూ పేపర్ పీల్ చేసుకుంటుంది కదా, అందుకే నేను టిష్యూ పేపర్ మీద వేశాను. ఇప్పుడు అలాగే మిగిలి ఉన్న పిండిని కానీ ఇలా ఒత్తుకొని అప్పాలాగా వేసేసుకుందాము. మీరైతే ఈ సంక్రాంతికి ఏమేమి పిండి వంటలు చేశారో కిందన కామెంట్ అయితే పెట్టండి. మేమైతే ఇవి చేసుకున్నాము. ఇప్పుడు వేసుకున్నాం కదా, ఫ్రై అయిపోతున్నాయి కదా బాగా. ఒక్కొక్కటిగా వేసుకోవడం వల్ల చూడండి బాగా ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు ప్లేట్లోకి తీసేసుకుందాం మనము. చూడండి, బాగా వచ్చాయి అప్పాలైతే. పెసరపప్పు స్ప్రింగ్ ఆనియన్ ఎంతో టేస్ట్గా ఉండే స్ప్రింగ్ ఆనియన్ పెసరపప్పు అప్పాలు చాలా బాగా వచ్చాయి. అలాగే ఈ పెసరపప్పు స్ప్రింగ్ ఆనియన్ అప్పాలు మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ అయితే పెట్టండి ఎలా వచ్చిందనేసి.